హలో అండి, ఈరోజు బీరకాయ శనగపప్పు ఆలూని కలిపి కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా బీరకాయల్ని పీల్ చేసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. రెండు బంగాళదుంపల్ని పీల్ చేసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. మూడు టమాటోలను తీసుకుంటున్నాను. రెండు లవంగాలు, చిన్న చెక్క, ఒక చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయలని తీసుకున్నాను. వీటిని టమాటోల్ని కలిపి మిక్సీ చేసి ప్యూరీగా పెట్టుకుంటున్నాను. అదేవిధంగా శనగపప్పు ఒక నాలుగు స్పూన్లు నానబెట్టుకున్నాను. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకున్నాను. బంగాళదుంప ముక్కల్ని కూడా వేసుకుంటున్నాను. వీటిని కొద్దిగా ఫ్రై చేసుకుంటున్నాను. నానబెట్టిన శనగపప్పును కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు, ఉప్పుని యాడ్ చేసుకుంటున్నాను. వీటిని బాగా కలిపి మూత పెట్టుకుంటున్నాను. ఒక పది నిమిషాల తర్వాత వాటర్ చేరి ఉంది. ముక్కలన్నీ కొద్దిగా మెత్తగా అయ్యాయి. ఇప్పుడు మనం ముందుగా ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా, టమాటోలు, అల్లం వెల్లుల్లి, చెక్క, లవంగాలు, ఆ ప్యూరీని ఇందులో వేసుకుంటున్నాను. కూరకి సరిపడినంత కారాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మూత పెట్టుకొని మరి కాసేపు ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు బంగాళదుంప అంతా సాఫ్ట్గా అయిపోయింది. కొద్దిగా కొత్తిమీరని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఈ కర్రీ రైస్లో కానీ చపాతీలోకి కానీ బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ప్రయత్నించండి. Thank you for watching.